ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావు? ఓ ఓ ఓ ఓ ఓ ఓ, నువ్వేం చేస్తున్నావు చెప్పు? నీ చేతులు పెట్టనీకోకుండా అంటే నా చేతులు పెట్టుకుంటున్నావు తీసుకెళ్ళి? ఆ? నా చేయి పెట్టుకుంటున్నావు నోట్లో? తీ తీనా, తీ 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 తీ, తీసేయి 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 ఆరాధ్య, తీసేయిరా, తీసేయి నాన్న, తీసేయి తీసేయి. హాయ్, ఏం చేస్తున్నావురా? ఆ? ఏం చేస్తున్నావు? ఏంటి నాన్న? చేయిది చేయిది చేయిది. ఆడే నవ్వుతుంది నవ్వుతుంది నవ్వుతుంది. ఐషు పాప నవ్వుతుంది, ఐషు పాప నవ్వుతుందిరా. భలే నవ్వుతున్నావురా నువ్వు. ఆ, ఆ, ఊ, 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 ఊ. ఏం మాట్లాడుతున్నావు నాన్న? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరితో మాట్లాడుతున్నావు? ఆ? ఆయ్ ఆయ్ ఆయ్. మాట్లాడు.